హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, మీ కలలో సమాధానం పొందడానికి మహావారాహి సాధన. అయితే ఈ సాధన జపము ఉంటుంది. అది ఏ విధంగా అనేది తెలుసుకుందాం. ఇది స్వప్న సాధన దేవత వారాహి. అయితే వారాహి దేవి ఒకటి సప్తమాతృకలు ఏడుగురు సమూహము హిందూ మతంలో హిందూ దేవతలు ఇలా చేయడం ద్వారా వారాహి దేవి సమాధానం మనకి చెప్తూ ఉంటుంది లేదా చూపిస్తుంది. ఏదో ఒక దారిలో మనం కలలో అమ్మకి ఒక ప్రశ్న ద్వారా మనము ప్రశ్నిస్తే అమ్మ ఏదో ఒక రూపంలో మనకి సమాధానం చెప్తుంది. అయితే ఏ విధంగా మనం సాధన చేయాలంటే రాత్రి 9 గంటల తర్వాత పడుకునే ముందు అంటే సాధన చేయాలి. మీరు మంచం మీద కూర్చొని ఉత్తర దిక్కున తిరిగి సాధన విజయం కోసం వారాహిదేవిని ప్రారంభించుకోవాలి. అంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. జపం చేసే మొదటి రోజు ఒక్కసారి మాత్రమే చేయాల్సిన మంత్రాన్ని జపించే ముందు వినియోగించుకోవడం చదవాలి. అయితే ఇప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించి 11 జపమాల అంటే 118 సార్లు జపించడం ప్రారంభించడం రుద్రాక్ష జపమాల. అలాగే జపం ముగించిన తర్వాత మీ ప్రశ్నకు వారాహిదేవిని మనసులో స్పష్టంగా అడగండి. ఆపై అలాగే పడుకోండి. ఇలా 11 సార్లు నిరంతరము చెయ్యండి. 11 రోజుల్లో మీకు మీ కలలో సమాధానం తప్పకుండా దొరుకుతుంది ఫ్రెండ్స్. అయితే చాలా సందర్భంలో దేవత మానవ రూపంలో కానీ సమాధానం ఇస్తుంది. అది ఎవరైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ కుటుంబంలో కానీ, స్నేహితులు కానీ, బంధువుల ద్వారా అయినా ఏదైనా ఇతర సమాధానం ద్వారా దొరుకుతుంది. ప్రత్యేక సందర్భంలో దేవత మనకి కలలో కనిపించి కూడా అలా సూచనలు కూడా ఇస్తూ ఉంటుంది. అయితే ఫలితము ఒక్కవేళ రాకపోతే వచ్చే వరకైతే జపము సాధన చేయాలి.